Janagama జిల్లా లింగాల గణపురం మండలం గుమ్మడివెల్లి విలేజ్. గత రెండు వేల ఇరవై సంవత్సరంలో మాకు ప్రాజెక్ట్ పైలట్ పథకం కింద మినీ డైరీ శాంక్షన్ చేశారు. ఆ శాంక్షన్ లెటర్ ఇచ్చారు. మాకు రెండు వేల ఇరవై ఒకటిలో సబ్సిడీ పడ్డది. అయినా మేము బ్యాంక్ చుట్టూ తిరిగినా గానీ వాళ్ళు ఈడీ ఆఫీస్కి వెళ్ళమన్నారు. ఈడీ ఆఫీస్ దగ్గరికి వస్తే బ్యాంకుకి వెళ్ళమన్నారు. అక్కడికి వెళ్ళి తిరిగినా గానీ మేనేజర్ ముగ్గురు మేనేజర్లు మారారు. ప్రతిసారి మళ్ళీ మొదటి నుంచి వెళ్ళి ప్రాసెసింగ్ చేశారు. గట్ అయినా మమ్మల్ని ఇప్పటి వరకు పంపిస్తలేరు. ఎందుకని మళ్ళీ మేము వెళ్ళి అడిగితే, ఆ ఈడీ ఆఫీసర్లో మేము కలిస్తే అడిగితే మీరు ఊర్లే ఉంటలేరని బ్యాంక్ మేనేజర్ గారు రాసి ఇక్కడికి పంపించారు. కానీ అక్కడ మేము ఊర్లే ఉంటున్నాము, కానీ దాన్ని సర్వే చేయకుండా వాళ్ళు తప్పుడు సమాచారం ఇచ్చేసరికి మాకు లోన్లు పోయే పరిస్థితి ఇప్పుడు ఏర్పడ్డాయి. రెండు వేల ఇరవైలో శాంక్షన్ అయింది, మీకు బ్యాక్ పంపిస్తామని అంటున్నారు. కానీ ఇన్ని రోజులు అవుతుంది. దయతలిసి మాకు కలెక్టర్ గాని బ్యాంక్ మేనేజర్ గాని మాకు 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 శాంక్షన్ అయినటువంటి ఆ లోన్లు ఇప్పించవలసిందిగా మీకు మనవి చేస్తున్నాం సార్. డిపాజిట్ పెట్టమన్నారు.
ఉమ్.
అంటే మాకు అది లేని వాళ్ళకే కదా మాకు ఇచ్చింది.
ఆ- నేను నేను అడుగుతా దాన్ని మీరు బ్యాంక్ వాళ్ళు ఎందుకు నిన్ను నెగ్లెక్ట్ చేస్తారు ఇక్కడ మిమ్మల్ని?
మమ్మల్ని డిపాజిట్ పెట్టమన్నారు.
ఆ,
డిపాజిట్ అంటే మేడం మాకు లేకనే కదా ఎస్సీ కార్పొరేషన్ లోన్ అనేది మేము పెట్టుకున్నది.
ఆ,
మాకుంటే మేము డైరెక్ట్ మేము కొనుక్కుందాం కదా, లేకనే మేము లోన్ పెట్టుకున్నాం మేడం, మా దగ్గర డిపాజిట్ వెళ్ళదు మేడం అని
ఆ, ఉమ్. ఆ బ్యాంక్ మేనేజర్ మారదాకా మీరు ఎందుకు లేట్ అవుతుంది ప్రాసెస్?
మేము కలుస్తూనే ఉన్నాం. వాళ్ళు మేనేజర్ మారిన ప్రతిసారి డాక్యుమెంట్
ఉమ్,
మళ్ళీ ఫస్ట్ నుంచి చేస్తున్నారు.
అంటే మొదటి నుంచే చేయమంటున్నారు.
ఆ, ఉమ్,
అవి చేస్తున్నారు. వీళ్ళ దగ్గరికి వస్తున్నది. మనం మేము స్టాంప్ డ్యూటీ కూడా స్టాంప్ డ్యూటీ కూడా మూడు సార్లు చేయించినాం.
మళ్ళీ ఫైనల్కి వస్తుంది, మళ్ళీ మేనేజర్ మారుతుండు.
ఆ.
మన రిజిస్ట్రేషన్ ఆఫీస్ కాడికి వెళ్ళి ఉన్నాయి అవి మేడం వాళ్ళు తీసుకున్నారు.
మీ మీ దగ్గర పాత డాక్యుమెంట్స్ ఉంటాయి కదా, అవి చూపిస్తే.
కానీ ఇవి ఇవి కాదు, గత వన్ ఇయర్
ఉమ్,
మళ్ళా మళ్ళీ కొత్తగా తెచ్చుకోండి.
అయిపోయింది, మళ్ళీ కొత్తగా చేయాలని చెప్తున్నారు.
ఆ,
మళ్ళీ మీరు ఇప్పటివరకు లోన్ తీసుకోకుండా ఉన్నాడు ఉన్నారని ఎట్లా నమ్మకం?
ఆ, ఆ.
మళ్ళీ తెమ్మంటే బ్యాంకు నుంచి ఇస్తలేదు ఇప్పుడు మేడం మాకు.
కలెక్టర్ అర్జీ పెట్టుకున్నారా ఇప్పుడు?
పెట్టినాం కలెక్టర్కి
ఆ, పెట్టిన ఇప్పటికి నాలుగోసారి ఇప్పుడు పెట్టింది అంతే.
నాలుగు సార్లు కలెక్టర్లు కూడా మారిరా?
కలెక్టర్కి
కలెక్టర్ మారలే, ఇప్పుడు కొత్త సార్ వచ్చిండు, అంతకుముందు వేరే సార్ ఉంది.
ఉమ్.
శివలింగయ్య సార్ ఉండండి కలెక్టర్ ఫస్ట్.
అప్పుడు ఫస్ట్ మీరు ఇచ్చినప్పుడు రెండు వేల ఇరవైలో శివలింగ సార్ ఉన్నాడు, ఇప్పుడు రిజ్వాన్ బాషా ఉన్నారు.
అవును అవును. ఇప్పుడు ఈ సార్ కూడా ఉండి మీకు ఇన్ని రోజులు అవుతుంది లోన్ శాంక్షన్ అయ్యి, దీన్ని మేము ఇమీడియట్ గా మీకు చేస్తామని చెప్పి సార్ అన్నారు.
ఉమ్, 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 ఉమ్,
అనే మాకు ఈడీ దగ్గరికి వెళ్ళమన్నాడు.
ఆ,
ఈడీ దగ్గరికి వెళ్ళి అడిగితే మీరు ఊర్లే ఉంటలేరు అని మీ బ్యాంక్ మేనేజర్ మాకు రాసి పంపించింది.
ఉమ్, ఉమ్.
అంటే మేడం అక్కడ వాళ్ళు ఎంక్వైరీ చేయకుండా తప్పుడు సమాచారం వీళ్ళకి ఇచ్చారు.
మరి ఏ బ్యాంక్ అది?
లింగాల ఘనపూర్ ఏపీజేబీ
మన లింగాల గణపురము ఇప్పుడు టీజీ విబి అయింది కదా బ్యాంకు, లింగాల గణపురం
ఆ, ఆ. అసలు సర్వే చేసిరా వాళ్ళు అసలుకి?
చేయలేదు.
వచ్చారు మా దగ్గరికి.
మేము ఊర్లో ఉంటున్నాం. ఉమ్,
వచ్చినప్పుడు మేము వాళ్ళకి చెప్పినాం, మేము ఊర్లోనే ఉంటున్నాము, మా ఫీల్డ్కి వచ్చి చూసారు, మా ల్యాండ్ కూడా చూశారు, మా ఇళ్ళకి వచ్చి కూడా చూశారు, ఉంటున్న పాస్బుక్ కూడా చూపించాము.
ఉమ్, ఆ.
సార్ రాసుకున్నాడు. కానీ మాకు అసలు ఎట్లా తప్పుడు సమాచారం ఇస్తారో అర్థమైతలేదు
ఇప్పుడు బ్యాంక్ మేనేజర్ ఈడీ తప్పు మరి ఇప్పుడు?
Bank manager.
సరే. స్టాప్.